రకాల జాతుల్ని, అంటే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క జాతి ఉంటుంది. అలా ఉన్న ప్రతి ఒక్క జాతిని సంరక్షించాలి. ఒక్కొక్క చోట ఒక్కొక్క జాతి ఉండి అవి అంతరించిపోయే పరిస్థితి ఏర్పడింది. అయితే మనకు వచ్చేసరికి కపిల గోవుని మనం రాష్ట్రీయ జంతువుగా మనం గుర్తిస్తూ ఉంటాం. అలాగే కపిల గోవు అంటే విశిష్టమైనది. దాని యొక్క పాలు కానీ లేకపోతే దాని మూత్రం కానీ విశేషమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే గిరి ఆవులో బంగారం ఉంటుంది పాలలో. మనకి పాలు తా పితికినప్పుడు ఆ పాలలో బంగారు కణాలు, అంటే మనకి అన్ని అన్ని ఖనిజాలు మన శరీరానికి అవసరమైనవి. దాంట్లో దీని ఉత్పత్తి, దీని పాల ఉత్పత్తిలో బంగారం అధికంగా ఉంటుంది అని చెప్పి దీనికి విస్తృతమైన ప్రచారం లభిస్తుంది ఇప్పుడు. అయితే ఈ పాలని స్వీకరించిన ఏదన్నా ఈ పాలకి సంబంధించి రైతులు కానీ దిగుబడి చేసుకుంటే వాళ్ళకి నెలకి కనీసం ఎంత లేదన్నా ఇది పొద్దున్న ఒక నాలుగు లీటర్లు, సాయంత్రం ఒక ఐదు లీటర్ల పాలు అలా ఇస్తుంది. దాదాపుగా ఒక పది నుంచి తొమ్మిది లీటర్ల పాలు వరకు ఇస్తుంది అనమాట. ఈ ఆవు పాలని లీటర్కి వంద రూపాయల చొప్పున ఒక రైతు అమ్ముకున్న ఆవుల్ని ప్రొటెక్ట్ చేయడం వీలవుతుంది. అంటే ఇప్పటివరకు ఆవుల్ని ప్రొటెక్ట్ చేయడం కొంచెం కష్టంగా ఉంది. అలాగే ఆవుల్ని మనం ఎక్కడైనా చూస్తే కబేళాలకి తరలిచ్చేస్తున్నారు. ఎందుకంటే ఆవు వల్ల ఏమి ఉత్పత్తులు లేక, ఆవుని దాన్ని ఏం చేయాలో తెలియక, అవి కనీసం మూత్రం కూడా మనకి అమ్ముకోవడం ఎలా అని తెలియక. అయితే ఇవాల్టి రోజున ఆవు పాలకు కానీ, ఆవు పిడకలకు కానీ, ఆవు పాలకు కానీ, ఆవు నెయ్యికి కానీ విశేషమైన ప్రాచుర్యం పొందింది. అలాగే దాని ద్వారా వ్యాపారం చాలామంది చేస్తున్నారు. అయితే ఇలాంటి వ్యాపారం చేసేవాళ్ళు రైతులు అయితే గనక స్వయం వృత్తి, అంటే నేను చదువుకోలేకపోయాను, లేకపోతే నేను చదువుకుని కూడా నాకు ఏదైనా ఉద్యోగం రాలేదు అని అంటే గనక వాళ్ళందరూ ఆవుల్ని గనక పెట్టుకుని ఆవుల ద్వారా వాళ్ళు, అలాగే మనం పొల్యూషన్ని కూడా నివారించగలుగుతాం. ఆవుల ద్వారా వాళ్ళకి భుక్తి ముక్తి రెండు వస్తాయి. ప్లస్ పితృదేవతలు సంతృప్తి చెందుతారు. మనం ఆవుని ఇలా నిమిరినప్పుడు ఆవు ఎంత ప్రశాంతతని పొందుతుందో అంతటి పితృదేవతల యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది అని చెప్పి మనకి పురాణ వచనం. అయితే ఆవుకి చేసిన సేవ మనకి పుణ్యాన్ని ఇస్తుంది, అలాగే ఇహానికి సంబంధించిన ధనాన్ని ఇస్తుంది. అలా ఆవుని కనుక పోషణ చేసి ఆవుని రక్షించుకోగలిగితే బాగుంటుంది. ఇది చూడండి, నిమరమని చెప్పి దాని కొమ్ములతోటి పిలుస్తుంది నిమురు అని. అలాగా ఎప్పుడు మన మనం ఎంత బాగా ప్రేమిస్తామో అది అంత చక్కగా మనతోటి ఉంటుంది. అలాగే మనకి ఉత్పత్తులను కూడా ఇస్తుంది. ఈ ఆవు ఉత్పత్తులు అనేదే కాదు, మీరు ఆవు సేవ చేయడానికి ఇప్పుడు మీకు విగ్రహారాధన చేయాలి. ఇప్పుడు ఆవు పాలతోటి విగ్రహారాధన జరుగుతుందా, అభిషేకం జరుగుతుందా అని అంటే కనుక చాలా మటుకు మనం ప్యాకెట్ పాలను తెచ్చుకుంటున్నాము. ఆ ప్యాకెట్ పాలలో ఆవు పాలు ఉన్నాయా లేవా అంటే మనకు తెలియదు, కెమికల్ పాలు కూడా తెలియదు. మీరు ఒక ఆవుని ఇంట్లో పెట్టుకుని కపిలగోవు ఎప్పుడు మీరు ఇంట్లో ఆడవాళ్ళు కూడా దాంతో సౌమ్యంగా ఉండొచ్చు. అంటే అది పొడవడం కానీ ఇలాంటివి ఏమీ చెయ్యదు. చక్కగా మనతోటి కలిసిపోయి మమేకమై మన ఇంట్లో ఒక వ్యక్తిగా మనతోటి ఉండిపోతుంది. అలాంటిది ఈ జాతికి చెందిన ఆవులన్నీ. ఇలా అన్నీ బీహార్ నుంచి ఆవుల్ని, బీహార్ ఆవులు చాలా పొట్టిగా ఉంటాయి, ఇది గుజరాత్ ఆవు. తర్వాత పంజాబ్ ఆవులకి కొమ్ములు చాలా పెద్దగా ఉంటాయి, ఇలా వస్తాయి అన్నమాట దాని కొమ్ములు. ఇలా ఒక్కొక్క స్థానాల నుంచి ఒక్కొక్క జాతిని తెప్పిస్తూ దాన్ని పెంచుతున్నాను.
కోదాడలో గోశాల ఉంది నాకు. ఈ గోశాలలో ముప్పై నాలుగు రకాల ఆవులు ఉన్నాయి. దాంట్లో పుంగనూరు కూడా ఒక జాతి. ఈ ఆవులన్నింటినీ పో పెంచేది ఎందుకంటే వాటికి సంబంధించిన బ్రీడ్స్ని మనము అలాగే దాచి ఉంచడానికి, భావితరాలకి ఇవ్వడానికి. ఈ ఆవు ద్వారా వచ్చే ఆక్సిజన్ కానీ లేకపోతే మన చుట్టూ చక్కటి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. సకల దేవతలు ఈ గోవులో ఉంటారు అని చెప్పి మనకు తెలుసు. అలాంటి దేవతామయమైన ఈ ఆవుని కనుక ఆరాధన చేస్తే మనకి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి చెయ్యండి. అయితే ప్రతిరోజు మీరు గోసేవ చేయలేకపోతే ఎక్కడైనా గోశాల ఉంటే గోశాలకు వెళ్ళి ఒక గంట సేపు ఆ గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి, లేకపోతే గోవుకి కొంచెం సేవ చేసి గడ్డిని తినిపించి ఆ గడ్డికి కావాల్సిన ధనాన్నైనా మీరు వెచ్చించి, గోవును ముట్టుకోవాలంటే భయం వేస్తే అలాంటప్పుడు మీరు ఇస్తే గనక అలా కూడా మీకు పుణ్యం ప్రాప్తిస్తుంది. నేను ఇంట్లో పెంచుకోలేను అనుకునే వారికి మేము లవ్ కౌ మిషన్ ద్వారా మేము ఏం చేస్తున్నామంటే అందరికీ గ్రామాల్లో ఆవుకి సంబంధించిన అవేర్నెస్ తీసుకొస్తున్నాము. ఆవుని పెంచుకుంటే ఏంటి, ఆవు ఉత్పత్తుల ద్వారా జరిగేదేంటి, ఆవుని సంరక్షించడం వల్ల మన భావితరాలకి వచ్చేదేంటి, గోవు కానీ యజ్ఞాలు కానీ యాగాలు, గోవు లేకపోతే యజ్ఞయాగాది క్రతువులు లేవు. ఈ యజ్ఞయాగాలు లేకపోతే గోవు మనకి మనకి ప్రకృతి నుంచి ఏమీ రావు. వస్తున్నా వస్తున్నా ఆగు, ప్రకృతి నుంచి మనకి ఏమీ రావు. సో ఒక ప్రకృతి నుంచి ఏమీ రావు అని అంటే ఏంటి, నీరు రాదు ఫస్ట్, వాన రాదు. వాన రాకపోతే మనకి గాలి లేదు, చెట్లు లేవు, ఆహారం లేదు. కాబట్టి గోవు అంతరించిన నాడు వేదం ప్రకారం గోవు అంతరిస్తే సృష్టి అంతరించిపోతుంది. సృష్టికి మూలమే గోవు. కాబట్టి ఈ గోవుని సంరక్షించుకోవడమే లవ్ కౌ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. జయ లక్ష్మీనారాయణ.